హాయ్, నమస్తే, welcome to V S K News T V. Janasena Pawan Kalyan అభిమానులకు జనసేన పార్టీకి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. మనకు తెలుసు, janasena party కేవలం రిజిస్టర్ పార్టీ మాత్రమే ఇన్నాళ్ళు ఉంది. అంటే గతంలో ఆ పార్టీకి గ్లాస్ గుర్తు కేటాయించినప్పటికీ అది తాత్కాలికమైన గుర్తింపుగానే పరిగణించి దాన్ని విత్డ్రాల్ చేయడం కూడా జరిగింది. ఎన్నికలకు కూడా గ్లాస్ గుర్తు కూడా అంతగా ప్రాధాన్యత లేకు ఇవ్వకుండా కూడా చాలా ఇబ్బంది పెట్టిన తీరు కూడా చూసాం. అయితే ఈ పార్టీ అంటే రిజిస్టర్ పార్టీకిను రికగ్నైజ్ పార్టీకి తేడా ఉంటుంది. అంటే రిజిస్టర్ పార్టీ అంటే నేను ఒక పార్టీగా రాజకీయ పార్టీగా పెడుతున్నామని రిజిస్టర్ చేయించుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. That called registered party అంతవరకు, అంటే నమోదైనటువంటి పార్టీగానే చూస్తారు. అయితే దానికి ఓట్ల శాతము అంటే ఎన్నికల్లో పాల్గొన్న తర్వాత మినిమం ఇన్ని ఓట్లు రావాలని ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఓట్లు టూ పర్సెంట్ అనుకుంటా. ఆ టూ పర్సెంట్ మినిమం ఓట్లు వస్తే అది ఒక పార్టీగా గుర్తింపిస్తూ దానికి ఒక సింబల్ గుర్తు గుర్తుని కేటాయిస్తారు. అది రిజర్వ్డ్ గుర్తుగా ఉంటుంది. అంటే ఇక ఇతరులు ఎవ్వరికి కూడా ఆ గుర్తు కేటాయించరు. దానికి పోలినటువంటి ఇతర గుర్తులు కూడా అంత ఈజీగా ఇండిపెండెంట్ కూడా కేటాయించకుంటానికి ఎన్నికల సంఘం నియమాలు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు రికగ్నైజ్డ్ గుర్తిస్తూ పార్టీని గుర్తించినట్టుగా ఎన్నికల సంఘం ఒకటి నోటీస్ జారీ చేసింది. సో ఇప్పుడు ఆ జనసేన పార్టీకి గ్లాస్ గుర్తు అనేది పర్మనెంట్ కాబోతుంది. ఇక నుంచి వాళ్ళ చే వాళ్ళ పార్టీ చిహ్నాన్ని ఈజీగా వాడుకోవచ్చు. ఇన్నాళ్ళు జనసేన పార్టీకి గుర్తు లేకపోవడం చాలాసార్లు వివిధ రాజకీయ ట్రోలింగ్స్ అయితే బాగా జరిగాయి. చివరికైతే జనసేన పార్టీకి ఇప్పుడు పార్టీ గుర్తింపుతో పాటు పార్టీకి గుర్తును కూడా కేటాయించడం జరిగింది.